Good morning friends, welcome to Gunti Nagaraj. నేను ఇప్పుడే లేచాను, టైం అయ్యింది. లేచేసరికి మా ఇంటి ముంగులకి రాముల వారు, మా ఊరు ఆంబోతు, బసవన్న, బసవ గోవిందుడు, శ్రీ శివయ్య స్వామి అందరికీ మా ఇంటికి రోజు పొద్దున్నే వస్తాడు. మా వాళ్ళు ఇంట్లో ఏదంటే అది పెడతారు. అంత ఎత్తు ర్యాంప్ ఎక్కువ వస్తుంది ఫ్రెండ్స్. అది ఆ ఇరుకులో పడి గేటు తీసుకొని నెట్టుకొని వస్తుంది మా ఇంటికి. కానీ ఎవరిని ఏమందు. రైతులైతే కొంతమంది రైతులు ఆవులు ఉన్నోళ్ళు దీనికోసం దోలాడుతూ ఉంటారు. మా అమ్మ వచ్చినప్పుడల్లా అది ఈ పూజ చేస్తూ ఉంటుంది చీకట్లో తెల్లవారుజామున. మా ఇంటికి ఎన్నిసార్లు వచ్చిందో. ఒడ్లు పెడతారా, బియ్యం పెడతారా? వెయ్యి ఉంటాయి అన్నమాట. ఇది మా ఊరు ఆంబోతు కాదు ఫ్రెండ్స్, కానీ మా ఊర్లోనే ఉంటుంది. చాలా అంటే చాలా మంచిది రామయ్య తండ్రి. ఈ ఆంబోతుని, ఈ బసవన్నని ఎవరు కూడా ఏ పొలంలో పడ్డా కూడా కొట్టరు. కర్రతో కానీ చేత్తో కానీ కొట్టకుండా ఓన్లీ హై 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 అంటారు తప్ప కొట్టలేవారు, కొట్టే ధైర్యం చేయరు ఆయన్ని. దేవుడు కదా, మామూలు విషయం కాదు. భలే పొద్దున్నే గేటు వేసున్నా కూడా నెట్టుకొని వచ్చింది ఫ్రెండ్స్, నెట్టుకొని వస్తుంది. బసవా బసప్ప. ఫ్రెండ్స్, మామూలుగా సిటీలలో కూడా ఆవులు వస్తుంటాయి ఇళ్ళలోకి, కానీ ఆయన గుడికి వేసిన ఆంబోతు అనమాట. గుడికి వేస్తారుగా, గుళ్ళో ఏదైనా ప్రతిష్ఠ చేసినప్పుడు ఆంబోతుని వేసి వదిలిపెడతారు కదా పల్లెటూర్లలో, ఆవుల కోసం దేవుడి కోసం. ఏ పొలంలో పోతున్నా కూడా అంటానికి వీల్లేదు. ఓకేనా ఫ్రెండ్స్? పొమ్మన్నా పోదు, చాలా సేపు నిలబడిద్ది, దాని ఇష్టం వచ్చినప్పుడు పోయిద్ది. జై శ్రీరామ్.